కనక మహాలక్ష్మి గుళ్ళో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు విహారి కనక మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి, కనక మహాలక్ష్మి నిన్నే పిలిచేది లే అని చెప్పి అనటంతో కనక మహాలక్ష్మి ఏడ్చుకుంటూ పైకి లేచి నుంచుంటుంది. కనక మహాలక్ష్మి నువ్వు ఓకే కదా అని విహారి అడుగుతూ ఉంటే, మీ సంతోషం కోసం ఓకే అని చెప్పాలనుంది, కానీ నా గుండెల్లో ఉన్న బాధ ఆ మాట మీకు చెప్పనివ్వట్లేదు విహారి గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీకు అంత క్లియర్గా చెప్పాను కదా కనక మహాలక్ష్మి, ఇదంతా చేస్తుంది నీ సంతోషం కోసం, నీ బ్రతుకు కోసం, నువ్వు సంతోషంగా ఉండటం కోసమే అని విహారి కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఇప్పటి వరకు నేను ఎదుర్కొన్న బాధలతో పోలిస్తే నా మెడలో ఉన్న ఈ మంగళసూత్రం నాకు భారం కాదు అని కనక మహాలక్ష్మి విహారితో చెప్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి, ఇప్పుడు నీ మెడలో ఉన్న మంగళసూత్రం నీ గుండెలపై భారం కాకపోవచ్చు, ముందు ముందు నీకు భారం అవుతుంది. అది నీ కాళ్లకు సంకెళ్ళుగా మారుతుంది. అడుగడుగున అడుగడుగున నీ బ్రతుకు ప్రశ్నార్థకంగా మారుతుంది అని విహారీ చెప్తూ ఉంటే, మీరు నా మెడలో ఉన్న ఈ తాళిని తీసేస్తే నా బ్రతుకు అర్థవంతంగా తయారవుతుందంటారా, నా బ్రతుకు గొప్పగా మారుతుందంటారా అని కనక మహాలక్ష్మి విహారీని అడుగుతూ ఉంటుంది. గొప్పగా మారుతుందో లేదో నాకైతే తెలీదు, ఇప్పుడు నువ్వు బ్రతుకుతున్న బ్రతుకు మాత్రం అర్థవంతం లేనిది. ఆ అర్థం లేని బ్రతుకు నువ్వు బ్రతకటం నాకు ఇష్టం లేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, వేద మంత్రాల సాక్షిగా నా మెడలో ఈ తాళిని మీరు కట్టారు అని కనక మహాలక్ష్మి తన తాళిని తీసి విహారికి చూపిస్తూ ఉంటుంది. ఆ వేద మంత్రాలకు విలువ ఉందేమో కానీ నేను నీ మెడలో కట్టిన తాళికి విలువ లేదు. ఆ మూడు ముళ్లకు ఎలాంటి అర్థం లేదు. కానీ నువ్వేమో ఆ మూడు ముళ్ళకే ఎంతో విలువిస్తున్నావు. నీ జీవితాన్ని కాల్చి చిదిమేస్తున్నా కూడా ఆ మూడు ముళ్ళకే అర్థం అంటున్నావు అని విహారీ కనక మహాలక్ష్మితో అంటూ ఉంటాడు. విహారీ గారు, మన సాంప్రదాయాల్లో ఒక్కసారి ఆడదాని మెళ్ళో మూడు ముళ్ళు పడిన తర్వాత ఏ ఆడది కూడా తన మెల్లో ఉన్న మంగళసూత్రాన్ని తీయటానికి ఇష్టపడదు. అక్కడ వరకు ఎందుకు, ఒక్కసారి మంగళసూత్రం కింద పడిందంటే అమంగళంగా భావిస్తారు. అలాంటిది మీరు నా మెడలో మూడు ముళ్ళు వేసి ఆ మూడు ముళ్లను మీ చేతులతోనే విప్పుతా అంటున్నారు. అది ఎంత అమంగళకరమైన విషయమో ఒక్కసారి ఆలోచించండి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, మంగళసూత్రం ఇద్దరు మనుషుల్ని ఒకటి చేయటానికి మాత్రమే ఉంటుంది. అలాంటిది మన ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదు. ఆ మంగళసూత్రం ఉండటం వల్లైనా మన ఇద్దరి మధ్య జీవితం ఏమైనా బాగుపడుతుందంటే అలాంటి అవకాశమే లేదు. అలాంటప్పుడు నీ మెడలో ఆ మంగళసూత్రం ఉండటం కరెక్ట్ కాదనిపిస్తుంది. ఆ మంగళసూత్రం నీ మెడలో ఉండటం వల్లే నీ జీవితానికి అర్థం అనేది లేకుండా పోయింది. నువ్వు మరో కొత్త జీవితాన్ని వెతుక్కోవాలన్న ఆలోచన కూడా నీకు రావట్లేదు అని విహారీ చెప్తూ ఉంటే, విహారీ గారు నేను చెప్పేది ఒక్కసారి వినండి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. కనక మహాలక్ష్మి, నేను నిర్ణయం తీసుకున్నాను, ఆ నిర్ణయాన్ని నువ్వు గౌరవించాల్సిందే. నేను తీసుకున్న నిర్ణయం కట్టుబడి ఉంటానని నాకు మాటిస్తున్నావు, నా పైన ఒట్టే అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మి చేతిని తీసుకొని విహారీ పైన ఒట్టు వేసుకుంటాడు. విహారీ గారు ఏం చేస్తున్నారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, లేదు లక్ష్మి, నేను చేసిన తప్పును నేనే సరిదిద్దుకుంటాను, నీ మెడలో మంగళసూత్రాన్ని తీసేస్తాను అని చెప్పి రా వెళ్దాం అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మిని లాక్కొని వెళ్తూ ఉంటాడు.
ఇంకా మరోవైపు విహారీని ఫాలో అవుతూ అంబిక వెళ్తూ ఉంటుంది. విహారీ ఎక్కడ మిస్ అయిపోయాడు, చా ఇంతవరకు ఫాలో అవుతూ ఎలా మిస్ చేసుకున్నాను అని చెప్పి అంబిక కారు దిగి దగ్గరలో ఉన్న వాళ్ళందరినీ ఇతన్ని ఇటువైపు ఏమైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఎవరు చూడలేదంటంతో అంబిక మరికొంత దూరం కారులో వెళ్ళి మళ్ళీ కారు దిగి కొంతమంది దగ్గరకు వెళ్ళి ఇతన్ని ఏమైనా చూసారా అని అడుగుతూ ఉంటే ఇతను ఈ రూట్లోనే ఇంతకు ముందే వెళ్ళాడు మేడం అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. విహారీ ఈ రూట్ ఎక్కడికి వెళ్తుంది, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నీ బండారం అందరి ముందు బయట పెట్టాలనుకుంటే నీవు మిస్ అయిపోయావు, నేను వదలను విహారీ అని చెప్పి అంబిక మనసులో అనుకుంటే అలానే వెళ్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే సహస్ర ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఇదేంటి అంబిక పిన్ని ఇంత ఉదయమే ఎక్కడికి వెళ్ళింది, కనిపించట్లేదు అని చెప్పి అంబికకు ఫోన్ చేస్తుంది. పిన్ని ఎక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బయటకు వచ్చాను సహస్ర అని అంబిక చెప్తూ ఉంటుంది. అదేంటి పిన్ని ఇప్పుడు బయటకు వెళ్ళటం ఏంటి అని సహస్ర అడుగుతూ ఉంటే విహారీ ఇందాక బయటకు వెళ్తుంటే ఎక్కడికి వెళ్తున్నావు బావా అని అడిగావా, అడిగితే గనక ఏదో ఒక ఆన్సర్ వచ్చేది కదా, ఇప్పుడు నన్ను మాత్రం ఎందుకు అలాంటి ప్రశ్న వేస్తున్నావు సహస్ర అని అంబిక అడుగుతూ ఉంటుంది. సరేలే పిన్ని అడగలే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే విహారీ ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకోవాలి, అందుకే విహారీ వెనకే ఫాలో అవుతూ వచ్చాను, విహారీ మిస్ అయిపోయాడు అని అంబిక చెప్తూ ఉంటే వద్దు పిన్ని, బావకు ఆ విషయం తెలిసిందనుకో ఇంట్లో మళ్ళీ రచ్చ మొదలవుతుంది, నువ్వు కామ్గా ఇంటికి వచ్చేయ్ అని సహస్ర చెప్తూ ఉంటే సరేలే సహస్ర అని అంబిక చెప్తుంది. అయినా ఇందాకలా బావ ఫోన్ చేశాడు, ఏదో వెంచర్ ఉందంట, వెంచర్ చూడటానికి వెళ్తున్నా అని చెప్పాడు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే ఇటువైపు వెంచరా, నాకు తెలిసి ఇటువైపు ఎలాంటి వెంచర్ లేదే అని అంబిక మనసులో అనుకుంటుంది. పిన్ని నువ్వు వచ్చే పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే ఎందుకు సహస్ర ఈ టైంలో ఫోన్ చేశావు చెప్పు అని అంబిక అడుగుతూ ఉంటుంది. రేపు బ్యాచిలర్ పార్టీ ఉందని చెప్పాను కదా, నీ దగ్గర సలహాలు సూచనలు తీసుకుందాం అనుకున్నాను పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే సర్లే సహస్ర నేను వచ్చేస్తానులే అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. విహారీ నిన్ను వదిలేది లేదు, ఈరోజు ఎలాగైనా సరే నీ గుట్టు బయట పెడతాను అని చెప్పి అంబిక మనసులో అనుకొని విహారీ వెళ్ళిన రూట్లోనే వెళ్తూ ఉంటుంది. ఇక అమ్మవారికి ఎదురుగా పూజారి గారు కొంతమంది ముత్తైదులు రెడీగా ఉంటారు. అప్పుడు విహారీ కనక మహాలక్ష్మిని తీసుకొని పంతులు గారి దగ్గరకు వచ్చి పంతులు గారు మొదలు పెట్టండి అని చెప్పి అంటూ ఉంటాడు. చూడు బాబు, అమ్మాయి మెడలో మంగళసూత్రం కట్టడానికి మంత్రాలు ఉంటాయి, కానీ మంగళసూత్రం తీయటానికి ఎలాంటి మంత్రాలు ఉండవు. తాళి కట్టడం అనేది ఒక పవిత్ర కార్యము, ఇద్దరు మనుషుల్ని శాశ్వతంగా కలిపేటటువంటి ముఖ్య కార్యక్రమము. ఆ ఇద్దరి మనుషులు కష్టం వచ్చినా నష్టం వచ్చినా కలిసి ఉండాలని దేవతల సాక్షిగా జరిగే కార్యము. అలాంటి అద్భుతమైన కార్యాన్ని తారుమారు చేసే మంత్రాలను నేనెప్పుడూ చదవలేదు బాబు. అసలు ఇలాంటి కార్యాన్నే నేనెప్పుడూ చూడలేదు, ఇక మీదట కూడా చూడాలనుకోవట్లేదు. ఎన్నో జంటలను నా చేతులపైన కలిపాను, అలాంటిది మీ జంటను విడదీసి పాపపు పని చేయాలనుకోవట్లేదు బాబు అని పంతులు గారు చెప్తూ ఉంటే పంతులు గారు మీరు చెప్పింది కరెక్ట్, నేను ఈ పని చేయటం వల్ల ఒకరికి మంచి జరుగుతుంది, ఒకరి జీవితం బాగుపడుతుంది అన్నప్పుడు ఇలాంటి పని చేయడంలో తప్పు లేదు కదా అని విహారీ పంతులు గారిని అడుగుతూ ఉంటాడు.
ఇప్పుడు ఎవరికి మంచి జరుగుతుంది బాబు అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే అదే గుడికి అంబిక వస్తుంది. విహారి ఈ గుడికి వచ్చి ఉంటాడా, నేను అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నానా అని అంబిక మనసులో అనుకుంటుంది. ఎలాగో వచ్చాను కదా, విహారి ఉన్నాడో లేదో చూసి వెళ్తే డౌట్ క్లియర్ అయిపోతుంది కదా అని అంబిక గుళ్ళోకి వస్తూ ఉంటుంది. వేద మంత్రాల సాక్షిగా, 7 అడుగుల సాక్షిగా పడ్డ ఆ మూడు ముళ్లకు విలువ ఉండాలి. ఆ మూడు ముళ్ళు పడ్డ జంట సంతోషంగా కలకాలం కలిసి ఉండాలి. అప్పుడే ఆ మూడు ముళ్లకు అర్థం ఉంటుంది. కొన్ని అనుకోని కారణాల వల్ల మా ఇద్దరి మధ్య బంధం ఏర్పడింది. ఆ మూడు ముళ్ళ వల్ల మా జీవితం ఎలాంటి అర్థం లేకుండా పోయింది. కనీసం ఆ మూడు ముళ్ళు వేయటం వల్ల మేము జీవితంలోనైనా కలిసి ఉండే ఆలోచన ఉందా అంటే అది కూడా లేదు. అలాంటప్పుడు ఆ మూడు ముళ్లకు ఎలాంటి అర్థం లేనప్పుడు మేము కలిసి ఉండి ఎలాంటి ఉపయోగం ఉంటుందో మీరే ఒక్కసారి ఆలోచించండి పూజారి గారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. బాబు, నువ్వు చెప్పిన విధంగా మీరిద్దరూ కలిసి ఉండే అవకాశం లేనప్పుడు నువ్వు చేస్తున్న పని తప్పు కాదు అనుకున్నప్పుడు ఇలాంటి పని చేయడంలో తప్పో రైటో నాకైతే తెలియదు, కానీ ఇలాంటి పని చేయడానికి నా చేతులైతే సహకరించట్లేదు. ఇది ఎంతవరకు రైటో ఎంతవరకు రాంగో నువ్వే చూడాలమ్మా తల్లి అని చెప్పి పూజారి గారు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. పూజారి గారు, ఇది శుభకార్యం కాకపోవచ్చు, అలా అని అశుభం కూడా కాదు. నేను చేసే ఈ పనికి మీ సహకారం అందుతుందనుకున్నాను. మీరు ఎలాంటి సహకారం చేయనప్పటికీ నేను చెయ్యక తప్పదు అని విహారీ పంతులు గారితో చెప్తూ ఉంటాడు. నేను ఇక ఏం చెప్పలేను బాబు, నీ ఇష్టం అని పూజారి గారు అనటంతో విహారీ గారు ఒక్కసారి ఆలోచించండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను కనక మహాలక్ష్మి. నేను సహస్ర పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవును అని కనక మహాలక్ష్మి చెప్పడంతో, అయితే నేను సహస్రను పెళ్లి చేసుకున్నా కూడా నీ మెడలో ఈ మూడు ముళ్ళు ఉంటే సంతోషంగా ఉండలేవను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. నేను తీసుకున్న నిర్ణయాన్ని నువ్వు గౌరవించాలి లక్ష్మి, నేను నీ మెడలో మూడు ముళ్ళు తీసేయాలనుకుంటున్నాను అని చెప్పి విహారీ పీటల మీద కూర్చుంటాడు. కనక మహాలక్ష్మి నువ్వు కూడా నా పక్కన కూర్చో అని విహారీ చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నీకే చెప్తున్నాను లక్ష్మి, నా పక్కన కూర్చో అని విహారీ అనటంతో కనక మహాలక్ష్మి విహారీ పక్కన కూర్చుంటుంది. ఆ రోజు అందరి సమక్షంలో కనక మహాలక్ష్మి మెడలో అనుకోకుండా మూడు ముళ్ళు వేయాల్సి వచ్చింది. ఈ రోజు నీ సమక్షంలో ఆ మూడు ముళ్లను విప్పుతున్నాను. నేను చేస్తుంది తప్పో రైటో నాకైతే తెలీదు, నేనైతే లక్ష్మి మంచి కోసమే ఇదంతా చేస్తున్నాను అని విహారీ అమ్మవారికి నమస్కారం చేసుకుంటాడు. ఇక నన్ను క్షమించు లక్ష్మి అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మికి చెప్పి కనక మహాలక్ష్మి మెడలో నుంచి మూడు ముళ్లను విప్పబోతూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే గురువు గారు వచ్చి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తారు. అప్పుడు కనక మహాలక్ష్మి జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. విహారికి ఎలాంటి ప్రమాదం లేకుండా ఉండాలంటే 9 వారాల పాటు లక్ష్మి కుంకుమార్చన వ్రతం చేయాలని, విహారీ తిన్న కంచంలో భోజనం చేయాలని గురువుగారు చెప్పిన మాటలను కనక మహాలక్ష్మి గుర్తు చేసుకుంటూ ఉంటుంది.
ఇక స్వామీజీ కోపంగా విహారీ దగ్గరకు వచ్చి, ఇది అమంగళానికి ఆరంభం, ప్రకృతిని ధిక్కరిస్తున్నావు, దైవ నిర్ణయాన్ని ధిక్కరిస్తున్నావు, నువ్వు చేస్తున్న పని తప్పు, ఈ ప్రకృతి నీకు కలిపిన బంధాన్ని వెక్కిరిస్తున్నావు అని స్వామీజీ విహారీతో చెప్తూ ఉంటే, చూడండి స్వామీజీ, దైవ నిర్ణయాన్ని ధిక్కరించాలని నాకు లేదు, ఒక అమ్మాయి జీవితం బాగుపడాలన్న సంకల్పం మాత్రమే నాకుంది. అలాంటప్పుడు నేను చేసింది ఎలా తప్పవుతుంది అని విహారీ అంటూ ఉంటాడు. భగవంతుడు మనకి ప్రాణవాయువునిస్తున్నాడు, దాన్ని మనం కలుషితం చేస్తున్నాము, అది తప్పు కాదా? భగవంతుడు మనకి ధర్మాన్ని బోధించాడు, మనం ధర్మాన్ని ధిక్కరిస్తున్నాం, అది తప్పు కాదా? భగవంతుడు మనల్ని సాటి మనిషికి సహాయం చేయమన్నాడు, మనం సాటి మనిషికి హాని చేస్తున్నాం, అది తప్పు కాదా?